ప్రభువుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా దేవుడు మిమ్మలను ఆశీర్వదించాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యములో మాట్లాడే దేవుడు మాట్లాడని వాడు కాదు, మాట్లాడే దేవుడు అనేటువంటి అంశమును గురించి, మాటను గురించి మనము నేర్చుకుందాం. ఎలా, ఏంటి, ఎప్పుడు, ఎలా, ఎప్పుడు మాట్లాడాడు, ఎలా మాట్లాడతాడు నాతో అనేటువంటి అపోహల్లో, ఆలోచనలోనికి వెళ్ళకండి. ఇప్పుడు నేనే ఉన్నాను. దేవుడు నాతో మాట్లాడి నా ద్వారా నీతో ఆయన మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభువుకి మహిమ కలుగునుగాక. నువ్వు ఒక్కటే చేయటం, విని విన్నదాన్ని పాటించి లోబడి ప్రభువులో ముందుకు నడిపించబడితే అంతకంటే గొప్ప మహాభాగ్యము మరొకటి ఇంకోటి ఏది కూడా లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు. మాట్లాడటమే కాకుండా ఈ సృష్టి మొత్తం దేవుని చేతిలో నిర్మించబడి ఉంది. భూమిని, ఆకాశమును, సమస్తమును ఆయన కలగజేసిన వాడే కాకుండా జంతువులను కూడా ఆయన నిర్మించిన వాడు కదా. జంతువులన్నిటిని చేసినవాడు, మానవుని చేసినవాడు, ఆకాశమును చేసినవాడు, భూమిని చేసినవాడు, ఈ సమస్తాన్ని కూడా సృష్టించిన దేవాతి దేవుడు అధికారము కలిగిన వాడు. ఆయన మాట్లాడగలిగేవాడు, మాట్లాడించేవాడు, నీతో మాట్లాడతాడు. అంతేకాదు, సన్ టైం, అదే టైంలో ఆయన ప్రతి జంతువు ద్వారా కూడా మాట్లాడించగలిగిన దేవాతి దేవుడై ఉన్నాడు. ఎందుకు ఈ మాటలంటే, ఈ వాక్యాన్ని వినబోతున్నటువంటి నీవు చూడండి, మొదటిగా సర్పము అవ్వతో మాట్లాడించింది, మాట్లాడింది అన్నట్లు మనం చూస్తాం. ఆది కాండములో మనం చదివినప్పుడు 34వ అధ్యాయము, 3వ అధ్యాయము 4వ వచనం, ఆది కాండము 3వ అధ్యాయము 4వ వచనం నుండి 5వ వచనం వరకు దేవుడు కలుగజేసిన భూజంతువులన్నిటిలో కూడా సర్పము యుక్తి కలిగినది, సర్పము యుక్తి కలిగినది. ఆదాముని దేవుడు నిర్మించి అతని ప్రక్కటి ఎముకను తీసి స్త్రీనిగా చేసి ఒక ఫ్యామిలీగా, ఒక కుటుంబముగా అప్పుడే వారి జీవిత విధానం ప్రారంభించబడింది. అది చూచి ఓర్చుకోలేనటువంటి సాతానుగాడు సర్పము రూపములో వారిని శోధించడం ప్రారంభించాడు. ఆదాము అవ్వ దేవునికి ఆత్మీయతగా దగ్గరగా, దేవుడే వారికి తల్లిగా ఉన్నాడు, దేవుడే వారికి తండ్రిగా ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూసిన సాతాను ఓర్చుకోలేక ఆడవాళ్ళకి ఏదైనా ఒక అనుమానం వస్తే చాలా భయంకరం, పురుషులు సరిగా పట్టించుకోరు కానీ. అందుకే ఎక్కడ అంటించాలో నిప్పు, ఎక్కడ పెట్టాలో పుల్ల అంటారు కదా, అక్కడ సాతాను అవ్వకు ఏం చేసింది? ఇది నిజమా? దేవుడు ఈ తోట చెట్ల ఫలములలో ఫలానా ఫలమును తినకూడదని చెప్పాడా? ఓహో, నాకు తెలుసులే ఎందుకు తినొద్దన్నాడు అనేటువంటి డౌట్ని ఆ యొక్క అవ్వమ్మ హృదయములో కలుగ చేసినట్లు మనము చూడవచ్చు. అందుకే కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు మనల్ని ఆత్మీయంగా ఎదిగింప చేసేటప్పుడు మనం కూడా దేవుని మాటలు విని వాక్యానికి లోబడి మనకున్నటువంటి లోపాలను సరిచేసుకొని, అయ్యా నీకోసం బ్రతకాలి అనుకుంటున్నాను, ఎన్ని రోజులు అలా పలానా పలానా విధంగా జీవించాను, నాకొద్దిగా నీకోసం బ్రతుకుతాను అనే టైంలో నువ్వెక్కడ దేవునికి ఆత్మీయతలో దగ్గరగా అవుతావని సాతానుగాడు దేవునికి నీకు మధ్యలో దూరి గలిబిలిని క్రియేట్ చేసి వాడు మన మైండ్ సెట్ని, మన భక్తిని, మన విశ్వాసమును, మన నమ్మకమును, మన యథార్థతను వాడు పాడు చేసే పనిలో బలముగా పనిచేస్తాడు. అందుకే ఆ కుయుక్తిని ఎరిగి సర్పము కూడా జంతువులతో నిర్మించబడినది కనుక అది అవ్వతో మానవ స్వరముతో మాట్లాడింది. ఆత్మీయతను పోగొట్టాలని ప్రయత్నం చేసింది. అప్పటికి ఏదెను వనములో నుండి వారిని వెలివేయబడినట్లుగా, పాము కూడా శపించబడినట్లుగా, ఆదాము అవ్వ కూడా ఇదిగో భూమిని దున్ని దాని నుండి వచ్చిన సారం పంటను మీరు తిందును. అప్పటి వరకు కష్టం లేదు, శ్రమ లేదు. ఆ తోట మీద ఉండి హాయిగా తోటమాలిలాగా ఉండి ప్రతి ఫ్రూట్స్ని వాళ్ళు కోసుకొని తిని హెల్దీ ఫుడ్, మంచి ఆరోగ్యంగా, వంట లేదు, గ్యాస్ లేదు, వండే పని లేదు, రుద్దే పని లేదు, క్లీన్ చేసే ఏ పని లేకుండా ఎవ్రీడే ప్రతిరోజు ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ కోసుకొని వాళ్ళు తిని హెల్దీగా ఆరోగ్యంగా ఉండవలసినటువంటి వారి జీవితంలో సాతాను కలగజేసుకొని మానవ స్వరముతో మాట్లాడి సర్పం అవ్వకి ఆదాముకి దేవునికి మధ్యలో సిచ్చు పెట్టింది. అందుకే లోకంలో సామెత అంటారు, మనుషుల మాటలు నమ్మొద్దు, మోసం. అలాగే సాతాను పొంచి ఉంది మనల్ని పాడు చేయడానికి. ఎవరి మాటలు నమ్మొద్దు.
అటు చెప్తారు, ఇటు చెప్తారు, మధ్యలో మనమే ఆగమైపోతాం. కొన్నిసార్లు ఎవరి మాట నిజం, ఎవరి మాట సత్యం, ఎవరి మాట వినాలి, నమ్మాలి అనేటువంటి ఆ కన్ఫ్యూజన్లో మనం ఉండిపోయి సరిగా ఉండలేం. అందుకే మనం ఆత్మీయతలో ఎదగాలి అని మనం ఉన్నప్పుడు సాతానుగాడు మన మీద ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. దేవుని స్వరమేదో, మానవుని స్వరమేదో, సర్పము స్వరమేదో, సాతాను స్వరమేదో నువ్వు గ్రహించేటువంటి ఆత్మీయతను కలిగి ఉండవలసిన వ్యక్తివిగా ఉన్నావు. నెంబర్ 2, రెండో విషయంలోనికి వచ్చేసేసరికి బిలాముకి బుద్ధి చెప్పటానికి దేవుడు గాడిదకు మానవ స్వరమును ఇచ్చాడు. హల్లెలూయా! ఎంత గొప్ప మాట. ఒక జంతువు, ఒక గాడిద మానవ స్వరముతో మాట్లాడడం ఇప్పటి వరకు చరిత్రలో మనం ఎక్కడా చూడలేదు. బిలాము ఒక ప్రవక్తగా ఉన్నాడు. బుద్ధిహీనుడుగా, బుద్ధి లేనివాడుగా ఉండి దేవుడు వెళ్ళకూడనటువంటి స్థలములోనికి తాను వెళ్ళడానికి ఇష్టపడి ప్రయాణములో వెళుతుండగా రెండంచులు గల ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని ఉన్న దేవదూత గాడిదను అవసరమైతే ఈ యొక్క వ్యక్తిని సంహరించాలనేటువంటి ఉద్రేకము, కోపముతో దేవుణ్ణి వ్యతిరేకించుట వలన దేవదూత వచ్చింది. అయినా కూడా అటు ఇటు సందులో పడి ఆ గాడిదని తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేశాడు. కానీ ఎటు వెళ్ళినా దేవదూత వచ్చి ప్రత్యక్షమైంది. అప్పటికి చాలా సమయం అయిపోయింది. ముమ్మారు చూసింది. ఆ టైములో బిలాము గాడిదను కొట్టేసరికి దేవుడు మానవ స్వరం ఇచ్చేసి అతనికి బుద్ధి చెప్పినట్లు, బిలాము, ఏ రోజైనా నేను నీ ప్రయాణంలో ఆటంకాన్ని తెచ్చానా? ఎందుకు నన్ను కొట్టుచున్నావు? నా ముందు, మన ముందు దేవుని దూత రెండంచుల ఖడ్గాన్ని పట్టుకొని ఉంది చూడు. నిజంగా జంతువు మానవ స్వరంతో మాట్లాడి బిలాముకి బుద్ధి చెప్పుతున్నట్లు మనము చూడవచ్చు ఈ రోజున. అందుకే కొన్నిసార్లు ఎవరైనా ఆత్మీయతలో నేర్పించేటప్పుడు ఒక దైవజనుడే కానీ, ఒక సేవకుడే కానీ ఒక మాట అంటే ఎప్పుడు కూడా బాధపడే వ్యక్తులుగా ఉండొద్దు. నీకు గాయము కలగకపోతే, నీ మనస్సు నొచ్చుకోకపోతే నువ్వు సరిచేయబడలేవు. నువ్వు చేసేది తప్పు అని, నువ్వు చేసేది పాపము అని, నువ్వు చేసేది నేరము అని అది నీకు అర్థము కాదు. ఆ మైకములో, ఆ ప్రేమలో అలా ఉండిపోయి ఆత్మీయతలో దిగజారిపోయేటువంటి స్థితిగతుల్లో పడిపోతావని దైవజనులు హెచ్చరించి పదే పదే మాట్లాడుతుంటే చాలామంది నా గురించే చెప్పాడు, మా గురించే చెప్పాడు అని ఫీల్ అయ్యి మందిరానికి దూరమై, ఆత్మీయతకు దూరమై, ప్రార్థనకు దూరమై, వాక్యానికి దూరమై. నేనంటాను, మనిషి మీద కోపం, వ్యక్తి మీద కోపం, దేవుని మీద నీకేం కోపం? ఎందుకు మందిరానికి మానేయాలి? ఎందుకు దేవుని వాక్యానికి, ప్రార్థనకి దూరముగా ఉండాలి? ఎవరి పాపాన వాళ్లే పోతారు, దేవుడే చూసుకుంటాడని ఆయన మీద భారం వేసి నీవు ముందుకు నడిపించబడినప్పుడు దేవుడు నీ పక్షంగా సమస్తాన్ని కూడా సమకూడి జరిగించేవాడు. ఎక్కడ ఈ మాటలంటే, గాడిద మానవ స్వరముతో మాట్లాడి బిలాముకు బుద్ధి చెప్పింది అనటంలో సంఖ్యాకాండము 22వ అధ్యాయము 21వ వచనం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 21వ వచనంలో ఈ మాట చాలా క్లారిటీగా వ్రాయబడింది. అవకాశం ఉంటే చూడండి, రిఫరెన్స్ కూడా నోట్ చేసుకోండి. ఖాళీగా ఉన్న సమయములలో అది చూడండి. ఆత్మీయతలో ఎదగడానికి కొన్ని విషయాలు. రోజు ప్రార్థిస్తున్నారా? వాక్యం చదువుతున్నారా? ఆత్మీయతలో ఎదుగుతున్నారా? ఇంకా దేవుడిని ప్రేమించాను అని, దేవుణ్ణి నమ్మాను అని చెప్పటంలో ఇంకా ఏముంది అని ఏం చేయట్లేదు, ప్రార్థన చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, ప్రార్థన చేసుకోవట్లేదు. ఆత్మీయ స్థితే లేనటువంటి వ్యక్తులముగా మనం ఉంటున్నాం. అలా ఉండొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. దేవుని ఆత్మీయతలోనికి మనం నడిపించబడదాం. అందుకే ఆయన మనతో మాట్లాడే దేవుడు. ప్రతి సందర్భంలో కూడా నీతో ఆయన మాట్లాడతాడు. హాగరుతో మాట్లాడలేదా కష్టకాలంలో? మళ్ళా తిరిగి శారా దగ్గరికి వెళ్ళమని. ఓ నెబుకద్నెజరు త్రాగుబోతుడుగా, త్రాగిన వ్యక్తిగా ఉన్నప్పుడు ఆ గోడ మీద దానియేలు గ్రంథంలో మనం చూస్తాం కదా, మెనీ మెనీ టెకెల్ ఫార్స్ ఇక్కడ అంటే అని దేవుడు అక్కడ నిన్ను ఆయన సమయం ఇచ్చిన సమయమున త్రాసులో తూచినప్పుడు అనే మాట మనం చూస్తాం. అతడితో కూడా మాట్లాడాడు. ఎవరితో మాట్లాడలేదండి? ఆయన ప్రతి వారితో మాట్లాడు. మనము స్వనీతి కలిగిన వారం, స్వార్థపరులం కాబట్టి మనకు నచ్చిన వాళ్ళతోనే మాట్లాడతాం, మనకి ఇష్టమైన వాళ్ళతోనే మాట్లాడతాం. కానీ దేవుడు అలా మాట్లాడేవాడు కాదు. ఆయన అందరితో మాట్లాడేవాడు. పక్షపాతము లేని దేవుడు. ఈ సమయమున నీతో కూడా ఆయన తన దైవజను ద్వారా మాట్లాడుతున్నాడు అనే సంగతి మర్చిపోవద్దు. కనుక మన దేవుడు మాట్లాడేవాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. అలాగే సర్పం మోసం చేయడానికి సాతాను అవతో మాట్లాడి ఆత్మీయ కుటుంబాన్ని పాడు చేసి దేవునికి దూరం చేసింది. నెంబర్ 3, మూడోది, బిలాముకి బుద్ధి చెప్పడానికి దేవుడు గాడిదకు మానవ స్వరాన్నిచ్చి బిలాముకి బుద్ధి చెప్పించాడు, సరిచేశాడు. నిజంగా అలా మనం ఉంటే ఒకవేళ మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకుందాం, వాక్యానికి లోపడదాం, ప్రతిదానికి ఫీల్ అవ్వద్దు, ప్రతిదానికి బాధపరచబడద్దు, ప్రతిదానికి కృంగిపోవద్దు. మనలో ఏవో హెచ్చు తగ్గులు చిన్న చిన్నవి ఉంటా ఉంటాయి. అలాంటి టైంలో ఏం చేయబడాలి? వాక్యము చేత కట్ చేయబడుతూనే ఉండాలి. చూడండి, మనం ఇష్టముగా పెంచుకునే మన పెరట్లో ఇంటి ముందు మొక్కలు వేసుకుంటాం. నచ్చి ఇష్టపడి తీసుకొచ్చి నాటబడినప్పుడు అది పిచ్చి పిచ్చిగా పెరుగుతుంది అనుకోండి, ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కష్టం అనిపిస్తుంది, ఎంత విచారం అనిపిస్తుంది. అందుకే ఆ యజమానుడు జాగ్రత్తగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకొచ్చి పిచ్చి పిచ్చిగా పెరిగే వాటిని అన్నిటినీ, ఆ ఎగస్టాలని, కొలెస్ట్రాల్ అనేటువంటి ప్రతిదీ మండలను, రెమ్మలను కట్ చేసినట్లుగా దేవుని వాక్యము కూడా మనల్ని సరిచేస్తాడు, వాక్యపు వెలుతురులో నిలబెడతాడు. ఎందుకంటే ఆల్రెడీ కొన్నిసార్లు కృంగిపోయాం, పడిపోయాం, పాడైపోయాం, పతనమైపోయాం. ఇప్పుడు దేవుడు తిరిగి నిలబెట్టాడు. మళ్ళా అదే స్థాయిలోకి, అదే స్థితిలోనికి నువ్వు పడిపోకుండా ఉండాలనే దేవుడు ఇష్టపడుతూ ఆయన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు గనక దేవుని మాటలకు మనము లోబడదాం. ఆయన మాట్లాడే దేవుడు. నువ్వు ఏడిస్తే ఆయన చూస్తూ ఉండలేడు, నువ్వు కన్నీరు కారిస్తే ఆయన తట్టుకోలేడు. నువ్వు ఒకవేళ దేవునితో మాట్లాడకుండా ఉంటే, ప్రార్థన చేయటమే ఆయనతో మాట్లాడటం. ప్రార్థన చేయకుండానైనా ఉండి దేవునితో మాట్లాడకుండానైనా ఉంటారు. కానీ పక్కనోళ్ళు మాట్లాడకపోతే, సంఘస్థులు మాట్లాడకపోతే, పాస్టర్ గారు మాట్లాడలేదనో, పట్టించుకోలేదనో, చూడలేదనో ఫీల్ అయిపోయి గుడి దూరం అయిపోయి 10 మందికి చెప్పి ఓ వాళ్ళంతా ఊరంతా సాటించేసి చిచి చిచి చి, అలాంటి జీవితంలో మనం ఆత్మీయ స్థితిలో ఉండనే ఉండకూడదు. ప్రభు నీతో మాట్లాడతాడు, నువ్వు ఆయనతో మాట్లాడు, ఆయన నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు కనుక కదా. అదే స్వరము కలిగి జంతువు యొక్క రూపంలో సర్పం మోసపుచ్చటానికి మాట్లాడింది. కొన్నిసార్లు నీ ఆత్మీయ జీవితంలో ఎదిగేటప్పుడు సాతాను కూడా శోధించడానికి ప్రయత్నం చేస్తాడు. వాని వైపు చూడొద్దు, నువ్వు వాని మాటలు వినొద్దు, లక్ష్య పెట్టొద్దు. ఏది ఎవరి స్వరమో గ్రహించగలిగిన ఆత్మీయత దయచి ప్రభువా నడిపింపు, సహాయం చేయమని ప్రభు దగ్గర ప్రార్థన చేయి. గాడిద ద్వారా బిలాముకి బుద్ధి చెప్పించినట్లుగా ఈ రోజున మనలో ఏమైనా లోపాలుంటే సరి చేసుకుందాం. ప్రార్థనలో ఆత్మీయతలో ఎదుగుదాం, అభివృద్ధి పరచబడదాం. ఇంకా మనము, మన కుటుంబాలు, మన సంఘము సరిహద్దులు విశాలపరచబడి దీవెనగా, నీవు నీ ఇంటికి దీవెనగా, నీవు నీ సంఘానికి దీవెనగా, ఆశీర్వాదముగా మార్చబడుదువు గాక. ప్రతి హెచ్చుతగ్గులన్నీ సరిచేయబడునుగాక, ఇప్పుడే కొట్టివేయబడి రద్దు చేయబడునుగాక. అలాంటి మంచి దైవభక్తిలో దేవునితో మాట్లాడుతూ ముందుకు నడిపించబడదాం. God bless you. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే సమయం ఉన్నప్పుడల్లా వినండి, ఆత్మీయంగా బలపరచబడండి. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.